చిగురుమామిడిలో ఘనంగా తల్లిపాల వారోత్సవాలు. 21 మంది గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంతాలు. అప్పుడే పుట్టిన బిడ్డకు మురిపాలు తప్పకుండా పట్టించాలని, డబ్బా పాలు వద్దు, అమ్మపాలు ముద్దు అంటూ వివరిస్తూ తల్లిపాల వారోత్సవాలను ఐసిడిఎస్ ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. తల్లిపాలు ఎంత ముఖ్యమో వివరించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న తల్లిపాల వారోత్సవాలను బుధవారం అమ్మా భగవాన్ సేవా సమితి ట్రస్ట్ సహకారంతో 21 మంది గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంతాలు, చిన్నారి పిల్లలకు అన్నప్రాసన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ ఖాజా మోయినుద్దీన్, ఐసిడిఎస్ సూపర్వైజర్ రమాదేవిలో ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ గర్భిణీ మహిళలు, బాలింతలు తప్పనిసరిగా పోషకాహారం తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఆకుకూరలతో పాటు అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే పౌష్టికాహారం తప్పకుండా తీసుకోవాలని అన్నారు. పుట్టిన ప్రతి బిడ్డకు 6 నెలల వరకు తల్లిపాలు తప్ప ఎలాంటి కొనుగోలు చేసిన పాలను తాగించవద్దని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఐకేపీ ఏపీఎం మట్టల సంపత్, అంగన్వాడీ టీచర్లు ధనలక్ష్మి, అనురాధ, స్వరూప, ఇందిర, అమ్మ భగవాన్ సేవా సమితి సభ్యులు రేణుక, పద్మ, లక్ష్మి, లలిత, అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు.
వరప్రదాత శ్రీ కల్కి భగవతి భగవానికి పూలమాల అమ్మమయమ్మ. అందాల రాగిణి అమ్మమయమ్మ. ఆనందాల భామిని అమ్మమయమ్మ. అందాల రాగిణి అమ్మమయమ్మ. ఆనందాల భామిని అమ్మమయమ్మ. అపురూప రూపిణి అమ్మమయమ్మ.
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో చిగురుమామిడి అంగన్వాడీ పరిధిలో మహిళలకు సీమంత కార్యక్రమం అంగన్వాడీ సూపర్వైజర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న మహిళలందరికీ శుభాకాంక్షలు. ఇది ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో వారంతా ఇట్లాంటి కార్యక్రమాలు పార్టిసిపేట్ అయ్యి మానసికంగా, ఆరోగ్యపరంగా వాళ్ళు దృఢంగా ఉండడానికే ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు అన్నీ కూడా వారికి చెందాలని చెప్పి, వారి చెంతకు చేరాలని చెప్పి ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సూపర్వైజర్ గారు, ఇక్కడ ఉన్న సిబ్బంది అందరూ కూడా తమ తమ నిర్దేశిత లక్ష్యాలను సకాలంలో పూర్తి చేసుకుంటూ వీళ్ళందరికీ సరైన సమయంలో సరైన ఆహారము, డైట్ అవన్నీ కూడా సక్రమంగా పంపిణీ చేస్తూ మంచి ఫలితాలు సాధించాలని ఆశిస్తూ.
ఇక్కడికి వచ్చిన టీచర్స్ మరియు వీళ్ళు కల్కి సేవ వాళ్ళు మా గర్భిణీ స్త్రీలకు వాళ్ళు అందిస్తున్న అది పలహారాలు, శ్రీమంతాల కార్యక్రమంలో వాళ్ళు అందించిన చీరలు, సారెలు, ప్లస్ అది పౌష్టికాహారానికి సంబంధించిన అన్ని పలహారాలు, పువ్వులు అన్ని తీసుకొచ్చి వాళ్ళు మాకు సహాయం చేయడం జరిగింది. వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి, మళ్ళీ దేవుని యొక్క ఆశీస్సులు కూడా వాళ్ళకి అందాలని వాళ్ళు మాకు హెల్ప్ చేసి మాకు సీమంతాల కార్యక్రమాన్ని వాళ్ళు స్టార్ట్ చేసి మాకు ఈ రోజు అని కేటాయించడం జరిగింది. ఇక్కడ ఈ మన అంగన్వాడీ మా టీచర్స్ అందరూ వారి యొక్క సహకారంతో 5 గ్రామాల నుండి వచ్చిన అందరి గర్భిణీ స్త్రీలందరికీ అందించడం జరిగింది ఈ రోజున. కానీ వీళ్ళు ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ వాళ్ళు హెల్తీగా ఉండాలి, సూక్ష్మ పోషకాల సప్లిమెంటేషన్ తీసుకోవాలి అందరూ. అంటే అవి ఏంటి అంటే ఐరను, కాల్షియం మాత్రలు, అయోడిన్, ఇవన్నీ కలిసి ఉన్న మాత్రలు కంపల్సరీ తీసుకోవాలి. ఆరోగ్యవంతమైన బిడ్డనియాలి. అన్ని రకాల ఒక రోజుకు సరిపోయే పోషకాహారం కలిగిన ఆహారాన్ని తీసుకోవాలి. ఆరోగ్యవంతమైన బిడ్డను 3 కిలోల బేబీని కానీ పాపను కానీ మాకు అందివ్వాలి. మీరు ఈ విధంగా రోజు మీరు తీసుకున్నప్పుడే మాకు 3 కిలోల బాబుని ఇవ్వగలుగుతారు. మీరు అందరూ ఇళ్ళల్లో ఐరన్ ఉన్న ఐరన్ ఫుడ్ అని అంటే
అది అమ్మ పుట్టినరోజు మాసం ఇది. ఆగస్టు 15న జన్మదిన వేడుకలు జరుగుతాయి. ఇప్పుడు అమ్మ జన్మదినం సందర్భంగా మేము కలశ పూజలు మరియు సప్తదానాలను మేము ఆ ప్రోగ్రాంను ఏర్పాటు మా దాసాజులు ఏర్పాటు చేసిండ్రు. అది మేము నిర్వహిస్తున్నాము. అందులో వస్త్రదానము, విద్యాదానము, వైద్యదానము, గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు, ధర్మదానము, తర్వాత అన్నదానము, ఈ 7 రకాల దానాలను ఈ అమ్మ జన్మదిన సందర్భంగా మేము ఏర్పాటు చేసినాము. ఇప్పుడు అందులో మొదటిది ఇప్పుడు శ్రీమంతాలు చేస్తున్నాము. అయితే అమ్మ భగవాను ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి లోపల కూడా అమ్మ భగవాను మీ లోపలికి వచ్చేస్తారు. ఈ కలశ పూజ జరిగేంత లోపు ఇక్కడ ఫిజికల్గానే ఉంటారు. మీరు ఏది మీరు అడిగినా కూడా మీరు అనుకున్న పనులు అవుతాయి. మీకు ఐశ్వర్యంగా, ఆరోగ్యంగా, ఇంట్లో బాంధవ్యాల్లో సఖ్యతగా ఉండాలన్నా, మీరు ఏది ఎదుటి వాళ్ళతోటి ఏదన్నా డబ్బులు రాని విషయంగా, ఏదన్నా పాత ఎప్పుడో కూడా రాని విషయంగానైనా ఉన్న వాళ్ళు కూడా ప్రేయర్ చేసుకోవచ్చు. ప్రతి భగవాన్ పరిష్కారం చేస్తారు. అయితే అమ్మ భగవంతుని ఒక బంధం ఉండాలి మనకు. ఇప్పుడు మీరు చూస్తే మీకు అమ్మ భగవాను మామూలుగా కనబడవచ్చు. మీరు మీ ఇంట్లో ఏ దేవుని కొలుస్తుండ్రో ఆ దేవుని రూపంలో కూడా అమ్మ భగవాను అనుగ్రహం ఇస్తారు మీకు. ఇక్కడ ఉండి మీరు ప్రేయర్ చేసుకోండి, అమ్మ భగవాను నాకు ఇది కావాలి, ఒక బంధం ఉండాలి. తల్లిదండ్రిగానా, ఒక ఫ్రెండ్ లాగానా, లేదా మీరు మీ ఇంట్లో బంధువులు ఉంటారుగా, అన్నయ్య, అక్క, అక్కయ్య, చెల్లెలు, ఏదన్నా ఒక బంధంతో, మీరు ఒక బంధంతో అమ్మ భగవంతో ఒక బంధంతో ఉండేది ఉంటే తప్పకుండా.
ఇందువదన అమ్మ మాయమ్మ, సుందరి జగదీశ్వరి అమ్మ మాయమ్మ, కుందరదన ఇందువదన అమ్మ మాయమ్మ, సుందరి జగదీశ్వరి అమ్మ మాయమ్మ.